Rajahmundry వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక ప్లేస్ కి అయితే వెళ్ళాలి. Rajahmundry నుంచి 25 కిలోమీటర్స్ దూరంలోనూ 1 అవర్ జర్నీ ఉంటుంది. పోతూ ఉంటేనే చుట్టూ గోదావరి, అలా గోదావరి దాటేలోపు వచ్చేస్తుంది ఆ ఊరు. మన ఆంధ్ర ఫేమస్ Atreyapuram. Atreyapuram అంటేనే చాలా మంది గుర్తొచ్చేది పూతరేకులు. పూతరేకులతో పాటు మామిడి తాండ్ర, తాటి తాండ్ర కూడా ఫేమస్ ఇక్కడ. అంతా Atreyapuram మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్ లో చాలా షాపులు ఉంటాయి. ఇక్కడ కూడా పూతరేకులు అమ్ముతూ ఉంటారు. మనకు కావాలంటే ఎక్కడైనా తీసుకోవచ్చు, ఇక్కడైనా తీసుకోవచ్చు, లేదంటే మన Atreyapuram ఊర్లోకైనా వెళ్ళొచ్చు. ఇలా వెళ్తే Atreyapuram ఊర్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఆటోలు ఉంటాయి, లేదంటే బైకులు ఉంటాయి, లిఫ్ట్ అడిగి వెళ్ళిపోవచ్చు. ఇదంతా Atreyapuram. ఈ ఊర్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యేంత వరకు ప్రతి చోట ఇలాంటి బోర్డులు ఉంటాయి. ప్రతి ఒక్కరు పూతరేకులు రెడీ చేస్తుంటారు, అమ్ముతూ ఉంటారు. ఇక్కడికి వచ్చి కొనే వాళ్ళకంటే ఇక్కడ నుంచి పార్సల్ వెళ్ళే ఎక్కువ ఉంటాయి. ఈ ఊర్లో దాదాపు 90% అందరూ పూతరేకులే చేస్తూ ఉంటారు. నేను ఈ Atreyapuram రావడం ఫస్ట్ టైం. ఇక్కడ ఎక్కడ తీసుకోవాలో కూడా నాకు తెలియదు పూతరేకులు. అందుకే ఇక్కడ చాలా మందిని అడిగితే ఇక్కడ ఉండే భార్య భర్త కొత్తగా షాప్ పెట్టారు, ఇక్కడ తీసుకోండి బాగా చుడతారు అన్నారు. కొత్తగా షాప్ పెట్టిన వాళ్ళు బాగా పూతరేకులు చుడతారంట. షాప్ దగ్గరికి వెళ్ళగానే ఎవరు ఏంటి అని అడక్కోకుండానే ఓ పూతరేకు చుట్టి చేతిలో పెట్టేస్తారు. ఫస్ట్ తినండి తర్వాత మాట్లాడదాం అని చెప్తారు. పూతరేకు అలా నోట్లో పెట్టుకోగానే ఇలా కరిగిపోయింది. ఒరిజినల్ పూతరేకు తింటే ఆ టేస్టే వేరు. ఆ పూతరేకు అంత టేస్ట్ రావడానికి అసలు ఎలా తయారు చేస్తారో చూద్దాం రండి. ఏ ఊర్లో అయినా ఫుడ్ గానీ స్వీట్ గానీ ఫేమస్ అంటే 90% ఆ ఊరి వాటర్ వల్ల ఆ టేస్ట్ వస్తుంది. అలాగే అక్కడ చేసే వాళ్ళని బట్టి కూడా టేస్ట్ వస్తుంది. Atreyapuram పూతరేకులు కూడా అంతే. ఈ గోదావరి నీళ్లకు ఆ టేస్టే వేరు. వేడి వేడి కుండ మీద పల్చగా వేసే ఆ రేకులు అసలు నెక్స్ట్ లెవెల్. ఇక్కడ ఈ పల్చగా ఉండే రేకు బియ్య పిండితో వేస్తారు. ప్రతి 2-3 నిమిషాలకు పలచటి రేకు అయితే తయారైపోతుంది. కుండల మీద వేసే ఈ రేకులకు చాలా డిమాండ్ ఈ ఊర్లో. ఈ ఊర్లోనే కాదు బయట ఊర్లకు కూడా చాలా ఊర్లకి ఓన్లీ రేకులే పంపిస్తారు వీళ్ళు. వాళ్ళు అక్కడ పూతరేకులు చుట్టుకొని అమ్ముకుంటారంట. పూతరేకులు చాలా రకాలు ఉన్నాయి. దాంట్లో కాస్ట్ బట్టి టేస్ట్ అండ్ క్వాలిటీ అయితే మారుతూ ఉంటుంది. ఎక్కువగా సేల్ అయ్యేది, ఎక్కువగా అడిగేది మాత్రం బెల్లం పూతరేకులు అయితే ఎక్కువగా అడుగుతూ ఉంటారు జనాలు. బెల్లం పూతరేకులు కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్. ముందుగా 100 రూపాయల పూతరేకు ఎలా చేస్తారో చూద్దానండి. ఒక రేకు తీసుకొని నెయ్యి వేసి జీడిపప్పు బాదం పప్పు వేసి దాంట్లో నెయ్యి పూసి బెల్లం పొడి ఫుల్ గా వేసి చుట్టిచ్చేస్తారు. అది వచ్చేసి 100 రూపీస్. ఇలా చుట్టిస్తే చుట్టడంలో కూడా చాలా రకాలు ఉన్నాయంట. 200 రూపాయల పూతరేకు ఎలా చుడతారో చూద్దాం రండి. ఒక రేకు తీసుకొని దాని మీద నెయ్యి వేసి అలాగే పిస్తా, జీడిపప్పు, బాదం పప్పు వేసి అలా డ్రై ఫ్రూట్స్ అన్ని వేసి దాని మీద ఒక రేకు పెట్టి నెయ్యి వేస్తారు. వాటి మీద నీట్ గా బెల్లం పొడి వేసి చుట్టిచ్చేస్తారు. ఇది వచ్చేసి 200 రూపీస్. ఇలా పూతరేకుల్లో చాలా రకాలు ఉన్నాయి. అలా చేసి మళ్ళీ నాకు ఒకటి ఇచ్చారు పూతరేకు తినమని చెప్పి. ఇది 200 రూపీస్ the. Taste అయితే మామూలుగా లేదు. రేటును బట్టి క్వాలిటీ అయితే మారుతూ ఉంటుంది. దీంట్లో రకరకాల యాడ్ చేస్తూ ఉంటారు. వీటిలో బూస్ట్ పూతరేకులు కూడా ఉన్నాయి. ఒక్కో పూతరేకు మనకు 10 రూపాయలు పడుతుంది. బాక్స్ కు వచ్చేసి 10 పీసులు ఉంటాయి. ఒక్కో బాక్స్ మనకు 100 రూపాయలు పడుతుంది. వీటిలో క్వాలిటీని బట్టి కూడా ప్రైస్ అయితే మారుతూ ఉంటుంది. ఇది వచ్చేసి బాక్స్ 200 పడుతుంది. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా పూతరేకులు కావాలనుకుంటే ఓపిక్గా లైవ్ లో కట్టించుకొని మరీ తీసుకెళ్ళండి.
ప్యాకెట్లో మాత్రం తీసుకెళ్లొద్దు. ఎవరికైనా దూరంగా ఉన్న వాళ్ళకు పూతరేకులు పంపించాలంటే ఖచ్చితంగా లైవ్ లోనే కట్టించుకొని మరీ తీసుకెళ్ళండి. ఇక్కడ రకరకాల జీడిపప్పు క్వాలిటీలు ఉంటాయి. కాస్ట్ ను బట్టి ఒక్కో దాంట్లో ఒక్కో జీడిపప్పు అయితే వేస్తూ ఉంటారు. సన్నగా ఉండేది 200 రూపీస్ కి వేస్తారు. ఇంకా సన్నగా ఉండేది వచ్చేసి 100 రూపీస్ కి వేస్తారు. పూతరేకు కాస్ట్ పెరిగే కొద్దీ దాంట్లో ఐటమ్స్ కూడా వేసేవి మారుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి బయట దేశాలు వెళ్లే వాళ్ళు కాస్ట్ ఎంతైనా పట్టించుకోరు, క్వాలిటీ చాలా చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. అలా లైవ్ లో ప్రిపేర్ చేసి ఇలా ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. అక్కడ నుంచి మళ్ళీ Atreyapuram మెయిన్ రోడ్ వచ్చాను. ఆ ఊర్లో అయితే నాకు మామిడి తాండ్ర దొరకలేదు లైవ్ లో, సీజన్ అయిపోయిందని చెప్పారు. సీజన్ లో వస్తేనే మామిడి తాండ్ర, తాటి తాండ్ర రెండు లైవ్ లో దొరుకుతాయంట. ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి లేవు. బయట షాపుల్లో అయితే ఉంటాయని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ పూతరేకు కూడా అలాగే చుడుతున్నారు కానీ కొద్దిగా వెరైటీగా చుడుతున్నారు. ఏ షాప్ కి వెళ్ళినా ఫస్ట్ మీరు కొంటారా కొనరా మాత్రం అడగరు, పూతరేకు చుట్టి మన చేతిలో పెట్టేస్తారు. నేను తాటి తాండ్ర అలాగే మామిడి తాండ్ర రెండు తీసుకున్నాను. ఎప్పుడైనా Rajahmundry వస్తే ఖచ్చితంగా.